మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
వల్ల కాంగ్రెస్ గెలిచినందుకు నవీన్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కన్వీనర్ గాని భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు గెలుపు కృషి చేసిన మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు సత్యనారాయణ సార్ సార్ గారికి, మా మండల నాయకులందరికీ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ, వీళ్ళందరికీ కృషి గెలుపు కృషి చేసినందుకు వీళ్ళందరికీ మా మండల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ అనేది హైదరాబాద్లో హైదరాబాద్లో కూడా ఖాతా తెరిపినాం. ఎక్కడ ఎక్కడ కాంగ్రెస్ పార్టీ లేదో అక్కడక్కడ కాంగ్రెస్ ఉన్నదని టీఆర్ టీఆర్ఎస్ నాయకులకు గుణపాఠం గుణపాఠం తప్పదు. ఇంతకుముందు ఇంతకుముందు లే మీ అంత గుండాలం కాదు, మీ అంతా బరితెగించలే. మీరంతా వంద మంది ఇవాళ మీరు వంద మంది వంద మంది పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఇక్కడ మన దుబ్బాక కానీ పోతే హుజురాబాద్ కానీ మన మునుగోడు కానీ మీ అంత రౌడీజం చేయలే, మీ అంత చిల్లర వేయలే. నవీన్ అన్న నవీన్ అన్న ఆయన బలం ఎంత ఉన్నదో ఆయన ఒక్కరు చూపెట్టండి మీ అందరికీ.
కాంగ్రెస్
కాంగ్రెస్ రీతిలో భారీ మేయర్తో జూబ్లీ హిల్స్లో విజయం సాధించినందుకు బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కనీవిని ఎరగని రీతిలో ఇరవై నాలుగు వేల మెజార్టీ సాధించినటువంటి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పొన్నం ప్రభాకర్ గారు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో హైదరాబాద్గా ఇన్ఛార్జి ఉన్నటువంటి మినిస్టర్ ఆధ్వర్యంలో మా కవ్వంపల్లి సత్యనారాయణ సార్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి షేక్పేట్ డివిజన్ నుంచి వెళ్ళి అత్యధిక మెజార్టీ సాధించడం, మాకు అత్యధిక ఓటు బ్యాంకు. మేము ఏదైతే ఏ కమ్యూనిటీ అయితే మాకు దూరం ఉన్నారో ముస్లిం కమ్యూనిటీ కానీ బీసీ కమ్యూనిటీ కానీ మిగతా కమ్యూనిటీలు అందరూ కూడా ఈరోజు ఫ్రీ బస్సును ఆదరించిరు, రేషన్ కార్డులను ఆదరించిరు. హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఏదైతే ఎఫ్టీఎల్లో నిర్మించినటువంటి ఆ భూములు పోయినటువంటి బడా బాబుల కోసమే ప్రత్యామ్నాయంగా నిలిచినటువంటి ఓ కార్యక్రమాన్ని ఈరోజు ఇది కాదు పేద ప్రజల కోసమే చేసిండని రేవంత్ రెడ్డి నాయకత్వంలో పేద ప్రజలకే చేసిండని చెప్పి ఒక బీసీ నాయకుని అత్యధిక మేయర్తో గెలిపించినటువంటి తెలంగాణ పీపుల్. అది ఇంకోటి మినీ ఇండియా, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది మినీ ఇండియా. రకరకాల మనుషులు రకరకాల రాష్ట్రాలకు సంబంధించినటువంటి మనుషులు నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు మా బీసీ నాయకుడు మా నవీన్ యాదవ్ గెలిచిండు, మా రేవంత్ రెడ్డి గారి గెలిచిండంటే మాకు ఎంతో తృప్తికరమైన వాతావరణం. మా బహుజనవాదం నిలబడ్డది, మా బీసీ వాదం నిలబడ్డది. మేము గొప్పగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రానున్నటువంటి రెండు వేల ముప్పై నాలుగు వరకు రేవంత్ రెడ్డి గారి సర్కారు గత ఐదు సంవత్సరాలు కూడా అదే ఉంటుంది, రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా అదే సర్కారు నిలబడుతుంది. మా బీసీ నాయకుడు గెలిచినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ ఎల్లకాలం ప్రజల పక్షాన ఉంటుందని చెప్పి నిరూపించడానికి జూబ్లీ సెలక్షన్ దోహదపడ్డదని తెలియజేస్తున్నాం.
జూబ్లీహిల్స్లో టికెట్ నవీన్ యాదవ్కు ఇవ్వడం గర్వకారణం. ఇది రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినది బీసీలకు అండగా నిలబడాలి. అందులో యాదవులను ఎన్నుకొని టికెట్ ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించినందుకు రేవంత్ రెడ్డికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరికీ కృతజ్ఞత తెలుపుతూ మా యాదవుల తరఫున జై కాంగ్రెస్.
ఈరోజు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి అక్కడున్న నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఆదరించి ప్రభుత్వం మీద చాలా తీవ్ర వ్యతిరేకత ఉందని వ్యతిరేక పార్టీలు మాట్లాడి కూడా అధికార పార్టీలో ఉండి కూడా ముఖ్యమంత్రి సామాన్య వ్యక్తి లెక్క ప్రచారం చేసి ప్రతి ఒక్కటి సన్న బియ్యం నుంచి పెట్టుకున్న, రేషన్ కార్డు పెట్టుకున్న ప్రతి ఒక్క కార్యక్రమం ముందుండి నడిపించి ప్రజలకు తెలి తీసుకెళ్ళి స్థానికుడైన వ్యక్తిని నవీన్ యాదవ్ కుమార్కు టికెట్ ఇచ్చి, బీసీ నాయకుడు టికెట్ ఇచ్చి ఈరోజు ప్రజలు అక్కడ చాలా ఒక ప్రతిఫలం ఎట్లా అంటే ఓ గెలుపు అనేది ఆశ్చర్యకరంగా ఇచ్చారు. ప్రతి ఒక్క ఎగ్జిట్ పోల్ కూడా అధికార పార్టీ ఓడిపోతుందని చెప్పినా కూడా ప్రజలు చాలా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు అధికార ప్రతిపక్షానికి చాలా గుణపాఠం చెప్పి ఈరోజు ఇరవై నాలుగు వేల మెజార్టీ ఇచ్చి ఆదరించారు ఒక బీసీ బిడ్డను. ఇది ఇది ఒక కాంగ్రెస్ పార్టీ మినీ ఇండియా. అన్ని వర్గాలు అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటారు. అలాంటి ప్రాంతంలో కూడా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి ఈ స్థానం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అక్కడ ఎమ్మెల్యే ఇంతవరకు ఏ ఎమ్మెల్యే లేకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇదే మొదటి ఎమ్మెల్యే గారు నవీన్ కుమార్ యాదవ్ గారు స్థానికుడు. అలాంటి వ్యక్తిని ఆదరించారు. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజ ప్రజలందరికీ ప్రచారంకు వెళ్ళిన కార్యకర్తలకు మా ఇల్లంతకుంట మండల తరపున నాయకులు అందరూ వెళ్ళారు. వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.